Praise the Lord.
ఈరోజు దేవుని వాగ్దానం, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును. చూడండి, ఎంత ప్రార్థించినా, ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా దేవుడు నా ప్రార్థన వినట్లేదు కాబట్టి నేను ఇక ప్రార్థించడం వ్యర్థం, నా బ్రతుకు మారదు, నా జీవితంలో ఇంకా సంతోషపు టైం రాదు అని అనుకుంటున్నావేమో. అన్నిటికీ కుదురుబాటు కాలంలో వచ్చునని దేవుడు చెప్తున్నాడు కదా. దేవుడు నీ ప్రార్థనకు జవాబిచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది. నీవు అందరి ముందు తలెత్తుకొని సంతోషంతో సాక్ష్యము చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. అప్పటి వరకు దేవుణ్ణి మరవకుండా, విశ్వాసంను విడిచిపెట్టకుండా, ఓపికతో దేవుడు నీ జీవితంలో జరిగించబోయే కార్యం కొరకు ఎదురుచూడు. ఖచ్చితంగా నువ్వు సిగ్గుపరచబడవు. ఆమేన్.